పొటాటోతో ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నానండి. ముందుగా స్వీట్ పొటాటోస్ ఉడికించుకొని పీల్ తీసేసుకోవాలి. One cup milk, one cup బెల్లం, వన్ కప్ బాదం పప్పు ట్వంటీ, జీడిపప్పు ట్వంటీ వేసానండి. ఇలాచి త్రీ వేసాను. బాదం పప్పు కూడా పీల్ తీసేసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్లో జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి వేసుకోవాలి. ఉడకబెట్టిన స్వీట్ పొటాటోని ఇలా స్మాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి స్వీట్ పొటాటో వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి. ఫ్రెష్ మిల్క్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ క్రీమీ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకే సైజు బౌల్స్ తీసుకొని మనము మిక్సీ పట్టుకున్న ఈ ఐస్ క్రీమ్ని వేసేసుకోవాలి. చూడండి, అలా తిక్కుగా ఉండాలండి, అప్పుడే మనకి ఐస్ క్రీము త్వరగా అయిపోయింది. మనము ఎక్కువ మిల్క్ వేసుకుంటే, ఇలా మేము బౌల్లో వేస్తున్నాం కాబట్టి మౌల్స్లో కూడా వేసుకోవచ్చు. Kulfi ice cream kulfi ice cream moulds ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తము బౌల్లో వేసేసుకున్న తర్వాత ఫైనల్గా మీరు కట్ చేసుకున్న జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, పిస్తా కానీ, మీ దగ్గర ఏ వాల్నట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నాకు టేస్ట్ మంది గ్రేప్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్ ఏదైనా వేసుకోవచ్చండి, ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా డెకరేషన్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఫైనల్గా ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో నైట్ అంతా సోక్ చేసుకోవాలి. ఇలా డెకరేషన్ చేసుకున్న తర్వాత నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ చూద్దామండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. రేపు మార్నింగ్ తర్వాత చూద్దాం
అండి. ఓవర్ నైట్ ఉన్నాక మన కుల్ఫీ కుల్ఫీ ఐస్ క్రీమ్ ఇలా రెడీ అయింది. చూడండి, చక్కగా మన ఐస్ క్రీమ్ రెడీ అయింది.
మా అమ్మ చేసిన కుల్ఫీ సూపర్. బూస్ పట్టిన ఐస్ క్రీమ్.
అంతే అండి, మన కుల్ఫీ ఐస్ క్రీమ్ రెడీ అయింది. చక్కగా పిల్లలు ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ ఎక్కువగా అడుగుతారు కాబట్టి ఇలా ఇంట్లోనే తయారు చేసి ఇచ్చారంటే చక్కగా తినేస్తారు. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.